జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందామా? భూమిని ఆకాశము కలగజేసిన ప్రభువైన యేసు బోధ విందాం. ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు సృష్టికర్తని యేసు ప్రభు బోధ మాత్రమే. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని వాక్యం రెండో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనం. మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టిస్తిని, విశ్వాసాన్ని కాపాడుకొంటిని. దేవునికి మహిమ కలుగును గాక. అపోస్తుడైన పౌలు గారు అపోస్తుడైన పౌలు గారు చెప్తున్న సాక్ష్యం ప్రపంచంలో బతుకున్న స్త్రీలందరూ వినాలి, ప్రపంచంలో బతుకున్న పురుషులందరూ కూడా జాగ్రత్తగా వినాలి. ఎవరిది ఇది అంటే అపోస్తుడైన పౌల్ని డైరెక్ట్గా ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్షమయ్యాడు. ఆయన ఆయన ప్రత్యక్షంగా చూశాడు, ఆయన స్వరం విన్నాడు, ఆయన వెలుగు చూశాడు. కనుక ప్రభువైన యేసుక్రీస్తుని ఆయన ప్రత్యక్షతని అనుభవించిన వ్యక్తి. రెండో తిమోతి నాలుగో అధ్యాయం ఏడో వచనం. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టిస్తిని, విశ్వాసాన్ని కాపాడుకొంటిని. సాక్ష్యం ఇది. ప్రపంచములో బతుకున్న మనుషులకు పౌలు గారి యొక్క సాక్ష్యం సాక్ష్యం. మంచి పోరాటం పోరాడుతున్నాం. ఈ లోకంలో చాలా పోరాటం పోరాటం ఉంటుంది. భూలోకములో మనుషులకు పోరాటం ఉంటుంది. ప్రపంచ మనుషులకు, స్త్రీలకి పురుషులకు పోరాటం ఉంటుంది. తల్లి గర్భములనే పోరాటం ప్రారంభింపబడుతుంది. అవన్నీ నేను వివరించి చెప్పలేను, కానీ సమయం తక్కువ గనక. స్త్రీ అయినా పురుషుడైనా తల్లి గర్భములో పోరాటం స్టార్ట్ అవుతుంది. తల్లి గర్భంలో పుట్టినాక శరీరం పెరగొద్దీ పోరాటం ఎక్కువైతుంటుంది. రోగాలతోని పోరాటం, దోమలతోని పోరాటం, తేలతోనిగా, పాములతోనిగా, ప్రాణ భయముతోనిగా పోరాటం ప్రపంచ మనుషులకందరికీ ప్రాణ భయముతో, సర్వ జీవులకి పోరాటం, సర్వ జంతువులకు పోరాటం, ఎగురుతున్న పక్షులకు పోరాటం, జీవిస్తున్న ప్రతి జీవికి మనిషికి పోరాటం పోరాటం. దేవుని బిడ్డలారా, ఒక సింహము పరిగెత్తుతుంది, పోరాడుతుంది తన ఆకలి తీర్చుకోవటానికి, కడుపు నింపుకోవటానికి, ఆహారము కొరకు పరిగెత్తి పోరాడుతుంది సింహము. ఒక చిన్న కుందేలు పిల్ల తన ప్రాణము కాపాడుకోవటానికి, బ్రతకటానికి పరిగెత్తుతుంది. పోరాటం.
మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టిస్తిని, విశ్వాసాన్ని కాపాడుకొంటిని అపోస్తుడైన పౌలు గారు చెప్పారు. సింహమేమో ఆహారం కొరకు పరిగెత్తుంది, కుందేలు పిల్ల మాత్రం తన ప్రాణం రక్షణ కొరకు పోరాడుతుంది. ఈ భూలోకములో కూడా మనుషులందరూ పోరాటం పోరాడుతున్నారు. ప్రపంచ మనుషులందరి శరీరము లోకాశలకు కావాలంటుంది. స్త్రీలైనా పురుషులైనా లోక కోరికల కొరకు శరీరము కోరుకుంటుంది. ఆత్మ మాత్రం పరలోకము కావాలని కోరుకుంటుంది, నిత్యరాజ్యము కావాలని కోరుకుంటుంది, పరలోక రాజ్యము కావాలని, దేవుని రాజ్యము కావాలని ఆత్మ కోరుకుంటుంది. శరీరం విడిచిపెట్టినాక ఆత్మనే అది నరకం అనుభవించిన, పరలోకం అనుభవించిన, అగ్నిలో అనుభవించిన, దేవుని రాజ్యం అనుభవించిన ఆత్మ మాత్రమే. అందుకే ఆత్మకి శరీరానికి పోరాటం, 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 గొప్ప పోరాటం జరుగుతుంది. ఈ లోకంలో మనుషులు అందరు గ్రహిస్తున్నారా? ప్రభుయేసుక్రీస్తు సువార్త కొరకు పోరాటం, సువార్తను ఆపటానికి పోరాటం. కనుక కొందరు రాజకీయ రంగములో పోరాటం, సినిమా రంగంలో పోరాటం, బిజినెస్లో వ్యాపారంలో పోరాటం, వ్యవసాయంలో పోరాటం, ఈ లోకంలో కూలి పనిలో పోరాటం. ప్రతి బిజినెస్ మానవుడు జీవిస్తానికి, బ్రతకటానికి, ఈ లోకముల సుఖభోగములు సంపాదించడానికి పోరాటం, పోరాటము జరుగుతుందండి. ప్రపంచమంతా కూడా గొప్ప పోరాటం, పోరాటం. విశ్వాసాన్ని విడిచిపెట్టి పోరాడుతున్నారు, భక్తిని విడిచిపెట్టి పోరాడుతున్నారు, ప్రార్థన జీవితాన్ని విడిచిపెట్టి పోరాడుతున్నారు, పోరాడుతున్నారు. కోర్టుల చుట్టూ పోరాడుతున్నారు, జైలు చుట్టూ పోరాడుతున్నారు, కేసుల కొరకు పోరాడుతున్నారు. మనుషుల లోకముల ఏమన్నా పోరాటము, రకరకాలమైన పోరాటము జరుగుతుందండి. ప్రపంచ మనుషులు గ్రహించలేకుండా ఉంటున్నారు. నాతోటి సావుకులు కానీ, సువార్థికులు కానీ, క్రైస్తవులు కానీ, క్రైస్తవ నేతలు కానీ గమనించలేకపోతున్నారు. పక్షులు పోరాడుతున్నాయి, ఎగిరే పక్షులు. ఈ లోకంలో జంతువులు, పక్షులు, సర్వ జీవులు పోరాడుతున్నాయి. సర్వ మానవులు కూడా పోరాడుతూ ఉన్నారు. పోరాటం, పోరాటం, పోరాటం. ప్రపంచమంతట కూడా పోరాటము జరుగుతుంది. కానీ ప్రభునేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. ప్రభునేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు. ప్రభునేసుక్రీస్తు రెండో రాకడలో నీ కుటుంబం నా కుటుంబం ఎత్తబడటానికి పోరాటం, విశ్వాసమైన పోరాటం అపోస్తుడైన పౌలు గారు అంటున్నారు. రెండో తిమోతి నాలుగో అధ్యాయము ఏడో వచనం, మంచి పోరాటం పోరాడు తిని, నా పరుగు కడముట్టిస్తుని, విశ్వాసాన్ని మాత్రమే నేను కాపాడుకొంటిని. విశ్వాసులు అవిశ్వాసులైపోతున్నారండి. విశ్వాస జీవితాన్ని వదిలేస్తున్నారు, ప్రార్థన జీవితాన్ని వదిలేస్తున్నారు, ఆరాధన జీవితాన్ని వదిలేస్తున్నారు. చాలామంది సేవ, దేవుని సేవని విడిచిపెట్టి బిజినెస్లలో దిగుతున్నారు, వ్యాపారంలో దిగుతున్నారు. అందరూ ప్రపంచమంతా జరుగుతున్న సంగతి ఏంటంటే గొప్ప పోరాటం. విశ్వాసాన్ని కాపాడుకుంటున్నావా? అపొస్తలుడైన పౌలు సాక్ష్యం చెప్తున్నాడు. చాలా పోరాడాడని అపొస్తలుడైన పౌలు గారు. దేవుని బిడ్డలారా, విశ్వాసం పోరాటం కొరకు పోరాడుతున్నావా? విశ్వాసాన్ని కాపాడుకోవాలి. విశ్వాసాన్ని కాపాడుకోవటానికి ప్రార్థిస్తున్నారా? భూలోకములున్న బతికున్న స్త్రీలు, బతికున్న పురుషులు విశ్వాసము కాపాడుకోవాలి, విశ్వాసములో అభివృద్ధి కావాలి, విశ్వాసంలో వృద్ధి పొందాలి, విశ్వాసములో నిలకడగా ఉండాలని పోరాటం, పోరాటం, పోరాటం పోరాడుతున్నావా ప్రార్థనలో? ఈ లోకంలో సుఖభోగముల కొరకే స్త్రీలైన పురుషులైనా ఏడిసి ఏడిసి ప్రార్థన చేస్తున్నారు. దీవించు, ఆశీర్వదించు, అక్కర్లు తీర్చు, కొరతలు తీర్చు, కోరికలు తీర్చుమని పోరాడుతున్నారు స్త్రీలు పురుషులు. జాగ్రత్తగా యేసు ప్రభు వాక్యం వినండి, పరిశుద్ధ గ్రంథము చూడండి. చాలా మంది పోరాడారండి. అబ్రహాము పోరాడాడు, ఇస్సాకు పోరాడాడు, యాకోబు పోరాడాడు. అందుకే అబ్రహాము దేవుడు యేసు ప్రభు అంటే, ఇస్సాకు దేవుడు యేసు ప్రభు అంటే, యాకోబు దేవుడు యేసు ప్రభు అంటే భక్తులు తీసుకున్నాడు. ఎట్లా పోరాడారు? బైబిల్ గ్రంథాన్ని చదువుతున్నారా? దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నారా? ఆలోచిస్తున్నారా? మారు మనసు పొందుతున్నారా? మారు మనసు. స్త్రీలందరూ మారు మనసు పొందండి, పురుషులందరూ మారు మనసు పొందండి, సంఘ పెద్దలు నాయకులందరూ మారు మనసు పొందండి, సమస్త నాయకులందరూ కూడా మారు మనసు పొందండి, సేవకులు సువార్తికులందరూ కూడా మారు మనసు పొంది విశ్వాసమును కాపాడుకోవటానికి పోరాడండి. గద్దించే సింహములే సాతాను ప్రపంచమంతా తిరుగుతుంది. పోరాటం, ఆత్మీయ పోరాటం, విశ్వాస పోరాటం, ప్రార్థన పోరాటం, క్రైస్తవ జీవితము పోరాటం. పరలోక రాజ్యము కొరకు పోరాడుతున్నారు, నిత్య రాజ్యము కొరకు పోరాడుతున్నారు. షద్రకు మేషాకు అబేద్నెగోలు వాళ్ళు వాళ్ళ పోరాటము చూశారా? ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తారండి సేవకులు, ఎగిరెగిరి బోధలు చేస్తారు. షద్రకు మేషాకు అబేద్నెగోలు వాళ్ళ విశ్వాసం చూశారా? చదువుతున్నారా? ఎగిరెగిరి బోధలు చేస్తున్నారా? కానీ ఆత్మీయ జీవితం అంటే, విశ్వాస జీవితం అంటే, ప్రార్థన జీవితం అంటే, పరలోక రాజ్యం అంటే పోరాటం. దేవుని వాక్యము సెలవిస్తుంది, విశాలమైన మార్గం నిత్య నరకానికి నడిపిస్తుంది.
ఇరుకు మార్గం నిత్య జీవానికి నడిపిస్తుంది, దేవుని రాజ్యానికి నడిపిస్తుంది. పోరాటం. ఈ లోకంలో ఆస్తి పాస్తులు సంపాదించడానికే స్త్రీలు పురుషులు పోరాడుతున్నారు. ఏమన్నా చేయి, రాజకీయం అన్నా చేయి, సినిమాలన్నది, వ్యవసాయం అన్నా చేయి, కూలి పని అన్నా చేయి, సేవ అన్నా చేయి, సువార్త పని అన్నా చేయి, ఏమన్నా చేయి, ఈ లోకములో ఆస్తులు సంపాదించాలని పోరాడుతున్నారు, పేరు సంపాదించాలని పోరాడుతున్నారు. పేరు సంపాదించడానికి ఎన్నో మోసాలు జరుగుతున్నాయి, ఆస్తులు సంపాదించడానికి ఎంతో అన్యాయం జరుగుతుంది. అవన్నిటిని విడిచిపెట్టి భూలోకంలో స్త్రీలు పురుషులందరూ కూడా మారు మనసు పొంది అపొస్తలుడైన పౌలు గారి సాక్ష్యం వింటున్నారా? ఏడు సంఘాలు కట్టాడు, పత్రికలు రాశారు. దేవునికి మహిమ కలుగును గాక. అపొస్తలుడైన పౌలు గారు ఆయన పన్నెండు మంది శిష్యులకు బోధించాడు. యేసుక్రీస్తు దేవుని శిష్యులకే బోధించాడు. కానీ మీరు నేను ఏమి చేస్తున్నాం చెప్పండి? గొప్ప పోరాడుతున్నారేంటి? సావుకులు ఏం చేస్తున్నారంటే పెద్ద సావుకుని అనిపించుకోవటానికి పోరాడుతున్నారు. చాలా మంది సావుకులకి గొప్ప సేవకుడు, యాభై సంవత్సరాల సేవ అనుభవం ఉన్న సేవకుడు ఏమంటున్నాడంటే గ్లాసుడు మంచినీళ్ళు ఇచ్చేది తెలదండి. తోటి సేవకుని నిన్ను వలని పొరుగువాన్ని ప్రేమించమని ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తారు. కానీ గొప్ప సేవకుడు, సీనియర్ పాస్టరు, బిషపు, ప్రవక్త, అపొస్తలు, రెవరెండు అని పేర్లు పెట్టుకొని విర్రవీగుతున్నారు. భూమి మీద ఈరోజు బతుకున్న సేవకులు గర్వపడుతున్నారు, అతిశయపడుతున్నారు. మారు మనసు పొందండి. తోటి సేవకుని ప్రేమిస్తున్నారా? తోటి సేవకుని గౌరవిస్తున్నారా? చిన్న సేవకునికి ప్రార్థన ఇవ్వరండి, చిన్న సేవకుని వాక్యం చెప్పేది ఇవ్వరండి, చిన్న సేవకునికి పాట పాడేది ఇవ్వరండి. చిన్న సేవకుడు చేసినట్టు ప్రసంగం కానీ, చిన్న సేవకుడు చేసినట్టు ప్రార్థన కానీ, చిన్న సేవకుడు చేసి పాడినట్టు పాట కానీ పెద్ద.